Hello all, welcome back to my channel. ముందుగా అందరికీ పెత్తరమావాస్య శుభాకాంక్షలు అండి. పెత్తరమాస ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి, పెద్దలకు బియ్యం ఇచ్చుకున్నారా లేదా, మా కాలనీలో మా ఇంట్లో మేము ఎట్లా సెలబ్రేట్ చేసినాం అనేది ఈ వ్లాగ్ అనమాట. పెత్తరమాస రోజు వ్లాగ్. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి. సో పండగ అంటే ముందు రోజే ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, సో దానికోసం అయితే నేను ముందు రోజు ఈవినింగే బయటకు వెళ్ళిన బతుకమ్మ పూలు తేవడానికి. సో వెళ్ళగానే ఎక్కడ చూసినా రోడ్లు మొత్తం కలర్ కలర్గా చాలా కలర్ఫుల్గా కనబడుతున్నాయి అనమాట పువ్వులు, రంగురంగుల పువ్వులు. సో ఫస్ట్ ఫస్ట్ చూసిన వెంటనే ఎప్పుడు పువ్వులు కొనొద్దండి, ఒక 3-4 దిక్కులు అడిగిన తర్వాత రేట్లు కంపేర్ చేసుకొని కొనుక్కోవాలనేది నా కాన్సెప్ట్. కానీ ఆ రోజు నాది అది కూడా తప్పైపోయింది అనమాట. ఫస్ట్ ఫస్ట్ చూసి టెంప్ట్ అయిపోయిన పువ్వులు కాడలతోటి చాలా ఫ్రెష్గా ఉన్నాయి బంతి పూలు అనేసి 150 రూపాయల కిలో అంటే కొనేసిన అనమాట. బయట వేరే దగ్గర అడిగితే 100 రూపీసే అన్నారు. చాలా ఫీల్ అయినా కాసేపు అయితే, ఇంకేం చేస్తాంలే ఇంకోసారి ఇట్లాంటి మిస్టేక్ చేసుకోవద్దు అనుకొని తీసుకొని నాకు నేను సర్ది చెప్పుకొని పువ్వులు అయితే కొనుక్కొని కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చేసిన అనమాట. చాలా రేట్స్ ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే, కానీ కొనాల్సిందే కదా బతుకమ్మ కోసం. సో అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి తల స్నానం అయితే చేసేసిన. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని పనులు ఉంటాయి కాబట్టి చాలా హడావుడి ఉంటుంది పండగ రోజు. సో తల స్నానం అయితే చేసేసి నేను ఇంకా శారీ కట్టుకొని పనులు చేయడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో నేనైతే ఇట్లా లాంగ్ ఫ్రాక్ వేసేసుకున్నాను అనమాట, ఎందుకంటే కంఫర్టబుల్గా ఏ పనైనా చేసేసుకోవచ్చు. ఇంకా చాలా ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి నేనైతే ఫ్రాక్ వేసేసుకొని పనులు మొదలు పెడదామనేసి ఇంకా తలస్నానం అయితే చేసి వచ్చి డైరెక్ట్ పూజ రూమ్లోకి వెళ్ళిపోయినా. పూజ కంప్లీట్ చేసేసి నార్మల్గా హారతి ఇచ్చేసి ఇంకా తర్వాత వంటలు చేయాలి కదా. పెద్ద రమాస అంటే పెద్దలకి వండి పెట్టుకోవాలి కాబట్టి ఇంకా పనులన్నీ ఉన్నాయి కాబట్టి పూజ నార్మల్గా కంప్లీట్ చేసేసి ముందు రోజే ఫోటోలు అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నార్మల్గా పూజ చేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. తర్వాత బతుకమ్మ చేసిన తర్వాత మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో ఇట్లా కంప్లీట్ చేసేసిన. ఇంకా తర్వాత అయితే నేను డైరెక్ట్ వంట రూమ్లోకి వెళ్ళిపోయి వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా మెనూ ఏంటంటే ఈరోజు కొన్ని పూరీలు చేయడము, మటన్ కర్రీ, ఫ్రైడ్ రైస్, ఇంకా వీలైతే గారెలు అనుకున్న టైంని బట్టి చూద్దాం అనేసి. సో దానికోసం అయితే ముందు పూరీ చేసేసిన, మటన్ కర్రీ కుక్కర్లో వేసేసిన, ఇంకా పుదీనా రైస్ చేసిన అనమాట. చాలా సింపుల్గానే అయిపోగొట్టేసిన. ఈ లోపు నాకు గంగిరెద్దుల వాళ్ళు వచ్చిరనమాట ఇంటికి. ఎవ్రీ టైం వస్తారు వీళ్ళు, మమ్మల్ని మర్చిపోరు అసలుకే. సో వీళ్ళు రావడమే అదృష్టంగా భావించేసి నేనైతే ఇంకా వంట అయింది పక్కన పెట్టేసి కిందికి వెళ్ళిపోయి గంగిరెద్దు దగ్గర మా అమ్మ అందరి పేర్లు, మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు చదివిచ్చేసి డబ్బులు ఇచ్చి బియ్యం కూడా ఇచ్చేసిన. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి భోజనం పెట్టాలనిపించింది నాకైతే. మనం వీళ్ళు తింటే మన పెద్దవాళ్ళు తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో వాళ్ళకి పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫోటో దగ్గర కూడా పెట్టి పూజ కానిచ్చేసిన నేను. అమ్మ ఫోటో దగ్గర కొంచెం స్వీట్, కొన్ని గారెలు కూడా పెట్టేసి చేసేసిన అనమాట. ఇంకా పూజ అయితే అట్లా అయిపోయింది. తర్వాత ఇంకా నేను కూడా కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా రిలాక్స్ అయ్యి ఇంకా బతుకమ్మ స్టార్ట్ చేసిన. చాలా టైం పడుతుంది కాబట్టి పండగ అంటే నార్మల్ డేస్లో తిన్నట్టు కూడా తినలేము కదా. ఆ రోజు ఇంకా లేట్ అయిపోయి ఒకటే పూట తినాల్సి వస్తుంది. సో ఇంకా బతుకమ్మ అవ్వాలి, బతుకమ్మని ప్రసాదం చేసి పూజ చేయాలి కాబట్టి సో బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిన నేను. అప్పటికే 12:30 అట్లా అవుతుంది అనుకుంటా, 12 అయింది అనుకుంటా నాకు తెలిసి మధ్యాహ్నం. సో ఇంకా బతుకమ్మ పేర్చడం ఒక ఎత్తు అయితే వాటిని క్లీన్ చేసుకొని వరుసగా సర్దుకోవడం పువ్వులని, అది పెద్ద టాస్క్ కదా. పువ్వులన్నీ క్లీన్ చేసి వరుసగా పెట్టుకోవడం చాలా టైం పడుతుంది, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ముందైతే మొత్తము తంగేడు పువ్వు తీసుకొచ్చినాను ముందుడే, కానీ పువ్వులన్నీ రాలిపోయి ఆకులే మిగిలిపోయినాయి. సో కొంచెమే వచ్చిందనమాట. తంగేడు పువ్వు తీసి పక్కన పెట్టేసి ఇంకా గునుగు పువ్వు అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట మొత్తం. ఇంకా తర్వాత స్టార్ట్ చేసేసిన బతుకమ్మ అయితే.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల
ఫైనల్లీ బతుకమ్మ వేర్చుడైతే అయిపోయిందండి. కింద పడి మీద పడి అటుపడి ఇటుపడి బతుకమ్మ అయితే చేసిన. ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది, నడుము ఆగట్లేదు అస్సలే ఇంతసేపు కింద కూర్చొని ఉంటే. సో మనకంటే మన పెద్దవాళ్ళే నయం అనిపిస్తుంది నాకైతే. మా అత్తమ్మ చాలా పెద్ద బతుకమ్మ చేస్తుంది ఊర్లో. అంత పెద్ద బతుకమ్మ వేరవాలంటే చాలా ఓపిక ఉండాల్సిందే. నాకు ఇంత చిన్నది చేయడానికే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంతకు ముందు అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చాలా పెద్ద బతుకమ్మ తాంబాలంలో చేసేటోళ్ళు. ఎంత ఓపిక ఉండేది అసలు వాళ్ళకి. అంతసేపు ఎట్లా కూర్చొని గంటలు గంటలు చేస్తారు కదా. ఇంత చిన్న బతుకమ్మ వేరవడానికే నాకైతే అసలు నడమాగలేదన్నమాట. ఎట్టకేలకైతే చేసేసిన బతుకమ్మ కింద పడి మీద పడి. తర్వాత అయితే గౌరమ్మని చేసుకుంటున్నా నేను. చాలామంది ఇక్కడ వరంగల్లో గౌరమ్మని చెయ్యరట పెద్దరమాస రోజు, మేమైతే కంపల్సరీ చేస్తామన్నమాట. సో మీ వైపు చేస్తారో చేయరో కూడా కామెంట్ చేయండి నాకైతే. ఎంతమంది చేస్తారు ఏంటి అనేది. మేమైతే పెత్తరమాస రోజు కూడా చేస్తాము, ఇంకా సద్దుల రోజు కూడా చేస్తాం అనమాట. గౌరమ్మని చేసి పెట్టుకొని ఇంకా కొంచెం ప్రసాదం అయితే చేద్దాం, అస్సలు ఓపిక లేదనేసి పుట్నాల పొడి చేద్దాం అనేసి పుట్నాలు అయితే వేయించుకొని ఇంకా ప్రసాదం రెడీ చేసుకుంటున్నా నేను. ఇంక ఇది ఒక్కటి కంప్లీట్ చేసి బతుకమ్మ దగ్గర పెట్టి హారతి ఇచ్చేస్తే ఇంకా నేను లంచ్ చేసేయచ్చు. అప్పటికే చాలా ఇంకా కడుపులో ఎలుకలు ఉరుకుతున్నాయి అనమాట నాకు. చాలా ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి కదా, పండగ రోజు ఎన్ని పనులు ఉంటాయి అసలు. అదే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఒక చిన్న చిన్న పనులలో కనీసం హెల్పింగ్ అనా ఉంటుంది. సో పాప ఇయర్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఉండట్లేదు కాబట్టి నేను ఒక్కదాన్నే కష్టపడి చేసుకోవాలి. అబ్బాయిలు ఉన్న వాళ్ళు మనం వండి పెట్టి ప్లేట్లో పెట్టి రూమ్లోకి ఇస్తే తప్ప తినరు, వాళ్ళు ఏం హెల్ప్ చెయ్యరు వాళ్ళ రూమ్లో వాళ్ళు. ఇంకా కిచెన్ వర్క్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసిన. బతుకమ్మ పండుగ అంటేనే మన లేడీస్కి మంచిగా తయారవ్వడం కదా ఇష్టంగా. మనకు ఇష్టమైన పని ఏదన్నా ఉంటే పొద్దున్నుండి పడిన శ్రమ అంతా మర్చిపోయి తయారవుతాం కదా. రంగురంగుల చీరలతో, నగలతో, ఒకరిని మించి ఒకరు, రంగురంగుల పువ్వుల్లాగానే పువ్వులు ఎట్లా పేరుస్తామో మనం కూడా అంత కలర్ఫుల్గా ఉంటాం కదా. ఆ రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఎవరి స్టైల్లో వాళ్ళు తయారవుతారు. సో నా అవుట్ఫిట్ ఇదండి. నేనైతే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నా. ఇదివరకైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బతుకమ్మ పండగకి వెళ్ళినప్పుడు చెరువు దగ్గరికి కిలోమీటర్లు కిలోమీటర్లు బతుకమ్మలు ఎత్తుకొని నడుచుకుంటూ పోయేది పల్లెటూర్లలో. సో ఇప్పుడు ఏముంది, ఇంటి ముందు పెట్టి ఆడడమే కదా. సో స్టార్ట్ అయిపోయినా.
కొంగుళ్ళు చుట్టుండ్రె కోమలాంగి, కొనగొమ్మలంచుండ్రె సుందరాంగి, ఊయల్ల ఊగేటి పూల గుత్తుల్ల తలని మిరిదెంపుండ్రె ఆగి ఆగి.
మా ఇంటి ముందే కాసేపు ఒక 1-2 సాంగ్స్కి బతుకమ్మ ఆడుకున్న తర్వాత ఇంకా కాలనీ దగ్గరికి అయితే వెళ్దామని ఇంకా స్టార్ట్ అయిపోయినాం. అక్కడికి వెళ్ళినాం. ఇప్పుడు చూడండి చాలామంది ఫ్రెండ్స్ అయిపోయినారు. అక్కడికి వెళ్ళగానే చాలామంది కదా. సో ఇక్కడ మా గల్లీలో ఉన్న వాళ్ళమే ఆడి అక్కడికి వెళ్ళిపోయినాం అన్నమాట. చూడండి ఎంతమంది ఉన్నారు.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో.
ఈ ఇయర్ అయితే చాలా సాటిస్ఫై అనిపించింది నాకైతే. చాలా బాగా ఆడినాము. 6 to 9 o'clock వరకు ఆడినాం అనమాట. నైట్ 9 వరకు ఆడి ఇంకా తర్వాత గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయినాం బతుకమ్మలని. మా కాలనీలో ఆడుకున్న తర్వాత టెంపుల్లో పెడదామని టెంపుల్కి వెళ్ళేసి, రామాలయం ఉంటుంది మాకు ఇంటికి దగ్గరలో, రామాలయానికి వెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకా గౌరమ్మని పంచుకొని ఇంటికి వచ్చేసినాం. ఇదండి వ్లాగ్. నచ్చితే ఒక లైక్ చేయండి.